Prasad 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 Prasad.
మనోళ్ళు ఎవరిని పోయి తీకుండా మన మొబైల్ ఎవరినా?
అన్నాడు ఎంత కదా, అమ్మాయి కూడా చెప్పండి. ఏముంది, ఉండేటివన్నీ చెప్పండి. ఏముంది?
నేను పోయినా కృష్ణ మాట్లాడి పూజలు చేసుకోపో అంటాడు, డబ్బులు తీసుకోపోను పోయేసి అంటాడు. చెప్పండి అన్నమాట.
నాడా ఏంద్రా?
రెగ్యులర్గా చీటీ మీరు పోయినప్పుడు ఎవరు పాడుతుంది?
ఆయన.
ఎవరు? కృష్ణారెడ్డి పాడుతుంది. కృష్ణారెడ్డి పాడుతుంది.
అంటే సుధాకర్ రెడ్డి లేనప్పుడు కృష్ణారెడ్డి.
సుధాకర్ రెడ్డి ఎప్పటి నుంచి లేడు ఆఫీస్లో?
ఉంటాడు సార్ ఒక్కోసారి.
ఎప్పుడెప్పుడు ఉన్నాడు?
పోయినప్పుడు కూడా చీటీ పాడేటప్పుడు సైలెంట్ గా ఆయన ఉన్నాడు, ఈయన పాడాడు, వీళ్ళు చీటీ పాడారు సార్.
ప్రెజెన్స్ ఉన్నాడా? ఎప్పటి నుంచి ఉన్నాడు? ఎప్పుడు లేడు?
అదే నవంబర్.
సార్, నవంబర్ 3 పోయినాను సార్. ఇప్పుడు మీరున్నారు కదా సార్ సీటు, అట్లా సార్ విఎస్ఆర్ కదా సీటు, అన్న సీటు ఇక్కడ సార్. దాని బ్యాక్ డోర్ ఉంది, డోర్ కాడ కూర్చోన్నాడు సార్. నేను విష్ కూడా చేసినాను. నేను విష్ చేస్తే విష్ చేసినాడు, సరే అని చెప్పినాడు సార్.
130 మంది 4 కోట్లకు పైన.
అంటే నేను అడగడం ఏమంటే, ముఖ్యంగా ఇప్పుడు మీరు చెప్తున్న
సుధాకర్ రెడ్డి అంటారు, A1 వాళ్ళు అంటారు, వాళ్ళ పేరు A1 Sudhakar Reddy, A10 Sudhakar Reddy, VSR grants అంటారు.
అంటే మదనపల్లె పట్టణానికి సంబంధించి విఎస్ఆర్ గ్రాండ్ అనే ఒక హోటల్ ఉంది, ఆయన ఏపీ సుధాకర్ రెడ్డి అనే వ్యక్తి అని మీరు దీన్ని కన్ఫామ్గా చెప్పగలరా? ఉండండి, ఎందుకు అని అంటున్నామంటే, అంటే ఆయన గత 2 రోజుల క్రితము మీరంతా వాళ్ళ ఇంటి దగ్గర గొడవ చేసినప్పుడు కూడా ఏం చెప్పాడంటే, దీంతో నాకు ఎటువంటి సంబంధం లేదు, కృష్ణారెడ్డి సంబంధం అంటున్నాడు. మరి మీరు చెప్పండి.
25 ఏళ్ళుగా మేము వాళ్ళ ఆఫీస్కి పోయి చీటీ పడుతున్నాం కానీ వేరే చోట వెళ్ళలేదు. మొన్నటి వరకు కూడా, లాస్ట్ మంత్ వరకు కూడా వాళ్ళని చీటీ పాడారు. ఇంకా వాళ్ళది కాకుండా ఆడిపోతుంది. వాళ్ళని చూసి మేము చీటీ వేస్తున్నాం, వేరే వాళ్ళని చూసి వేయలేదు. కృష్ణారెడ్డి అతను వచ్చి మాకు వర్కర్ లాగా ఇచ్చేసినాడే కానీ ఆయన వచ్చి మాకు ఏమి కలెక్షన్ చేసుకుని పోతాడే కానీ ఆయన వచ్చి ఏమి ఇచ్చేయలేదు. ఆయనది కాదు సంస్థ. సంస్థ వచ్చి మేము సంస్థను చూసి వేసినాం. ఆ సంస్థ ఎయిర్టెల్.
ఎయిర్టెల్ సుధాకర్ రెడ్డి.